ఒక్క నిమిషం. రెడ్, వైట్, గ్రీన్ అంటే మూడు రకాల సిగ్నల్స్ వాడడం అనేది జరుగుతుంది. ఓకేనా? అలాగే హెలిప్యాడ్ ల్యాండ్ కావడానికి కూడా దీన్ని సిగ్నల్ వాడడం అనేది జరుగుతుంది అనమాట. హెలిప్యాడ్ ఇక్కడ టెరైన్ అక్కడ బాగుందా లేదా అనేది మనం ఇచ్చే సిగ్నల్ బట్టి హెలిప్యాడ్ ల్యాండ్ అవడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? రైట్. దీంతో భాగంగా ఇది కూడా చిన్న ఆయుధం. ఇది కూడా
బ్యాగులు కానీ క్యారియర్లు కానీ పెడితే ఏం చేయాలి మీరు? డయల్ 100 కాల్ చేసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి బాబు. ఓకేనా? అది ఎవరైనా అతను తప్ప వేరే వాళ్ళు బిస్కెట్ ఇచ్చినా, చికెన్ లెగ్ పీసులు ఇచ్చినా అది తీసుకోదు. చావనైనా చూస్తుంది కానీ లాస్ట్ చనిపోయే వరకు.
అని go find,
ఒకసారి చూడండి, ఫ్రీగా మూమెంట్ చేస్తుంది.
go find article. చూడు
చుట్టుపక్కల కూడా భూమిలో ల్యాండ్ మైన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అది కూడా స్మెల్ ఏదో వచ్చింది దానికి, ఆ స్మెల్ చూస్తా ఉంది.
అని go find article, go find article.
RDX ఇది ఎక్స్ప్లోజివ్ పీల్చేటప్పుడు ఈ వైర్ని యూజ్ చేస్తారు.
వేరే బ్యాగ్ కూడా చూపించు, ఖాళీ.
వేరే వేరే బ్యాగులు వేరే బ్యాగులు ఏమన్నా ఒకసారి చూడండి. మీరు అన్ని బ్యాగుల్లో చూపిస్తే పెట్టుండొచ్చు సార్ అంటున్నారు కదా, ఒకసారి చూడండి. అది ఏ బ్యాగులో అయితే ఎక్స్ప్లోజివ్ ఐడెంటిఫై చేసిందో ఆ బ్యాగ్ను మాత్రమే చూపిస్తుంది.
303 ఇంచ్ మునిషన్. దీంట్లో మన యాంటీ ఫ్రిక్షన్ బాల్ చూశారు కదా, చిన్న గుండు ఉంటాయి మన చెర్రల వర్తంగా చెర్రలు అంటారు మీరు. ఆ చెర్రలు అనేది ముందు భాగంలో ఉంటుంది, అంటే కొద్దిగా రౌండ్ అనేది ఉండదు అనమాట. దాన్ని వాడతాం. తర్వాత buckshot pistol, pistol Browning 9 mm HP 35. దీని యొక్క పూర్తి పేరు pistol Browning 9 mm HP 35. HP అంటే హై పవర్, 35 అంటే 1935వ సంవత్సరము దీన్ని మాడిఫైడ్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది జాన్ మోసెస్ అనే శాస్త్రవేత్త కనుగొనడం అనేది జరిగినది. ఓకేనా? దీని యొక్క మ్యాగజైన్ కెపాసిటీ 13 రౌండ్లు, 13 రౌండ్లు. ఇది ఆఫీసర్ యొక్క ఆయుధము. ఇది ఆఫీసర్ యొక్క ఆయుధం. ఆఫీసర్ వాళ్ళు క్యారీ చేస్తుంటారు ఇది. ఓకేనా? ఇది షార్ట్ వెపను. ఇది నలుమూలలా తిరుగుతూ మనం ఫైర్ చేయడం అవకాశం ఉంటుంది. దీని యొక్క ఎఫెక్టివ్ రేంజ్ 15 మీటర్స్ లేదా 20 యార్డ్స్. ఓకేనా? రైట్. ఇది అనమాట. ఇది నాన్ లెథల్ వెపన్కి సంబంధించినది. నాన్ లెథల్ అంటే ప్రాణహాని కలిగించనిది. ఎప్పుడు యూజ్ చేస్తాము? అన్లాఫుల్ అసెంబ్లీ అంటే చట్టవిరుద్ధంగా గుడి గుడి ఉంటారు కొంతమంది, ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేస్తుంటారు కదా, అటువంటి వారిపైన తక్షణ చర్య చేసి వాళ్ళని అక్కడి నుంచి తొలగించడానికి ఉపయోగించడం జరుగుతుంది. అంటే ప్రాణహాని కలిగించకూడదు వాళ్ళకి. కొద్దిపాటి క్రోపోద్రేకం.